శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయింది. శ్రావణ మాసం స్పెషల్ సందర్భంగా నేనైతే
ఏంటివి గవ్వల్లాగే ఉన్నాయే.
అరటిపండు బెల్లం గవ్వలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు గోధుమ పిండిలో ఒక టేబుల్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని ఒక అరటి పండును ఇలాగ మ్యాష్ చేసుకొని
ఈ పిండిలో ఇలా బాగా కలుపుకోవాలి.
కొంచెం వాటర్ పోసుకొని ఇలా చపాతి పిండిలా కలుపుకొని ఇలా ఏదైనా ఫోర్క్తో కానీ ఇలా జాలి గరిటెతో కానీ ఇలా గవ్వల షేప్లో చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా గవ్వలా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా
మంటని సిమ్లోనే పెట్టుకొని క్రిస్పీగా ఎంతవరకు కాల్చుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
క్రిస్ ఒక కడాయి
పెట్టేసి ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకొని బాగా కరిగించుకోవాలి. ఇలా ముదురు తీగ పాకం వచ్చేంత వరకు ఉంచుకొని ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకొని వేయించి పెట్టుకున్న గవ్వల్ని వేసుకొని బాగా కలుపుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుంటే చాలా కొత్తగా వెరైటీగా స్వీట్ షాప్లో కంటే టేస్టీగా ఉండే అరటిపండు bellam gavvalu రెడీ అయిపోయాయి.
ఇందులో
నచ్చితే లైక్.